ఇవాళ ఏదైతే మరి మీ ట్రావెల్స్లో బస్సు విషయాల్లో కానీ మీ బస్సులు ఫైనాన్స్ కంపెనీలు సీజ్ చేయటం కానీ మీ వ్యాపారాలు మీరు వదులుకోవటం కానీ ఇవన్నీ తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి మా నాయకులకి మీరు ఆపాదించొద్దు దగ్గర దగ్గర ఏడుగురు ఇన్ఛార్జీలు నియోజకవర్గంలో ఎందుకు ఈరోజు మీకు దూరంగా ఉన్నారు మీ నోటి దూలకి ఎందుకు దూరంగా ఉన్నారు మీ అహంకారానికి ఎందుకు దూరంగా ఉన్నారు ఇది మీ అహంకారం కాదా మీ అసమర్థత కాదా మీ చేతగాంతనం కాదా దాన్ని మీరు పార్టీకి నాయకుడికి ఆపాదిస్తారా మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం మీ రాజకీయ అవసరాల కోసం రెండు సార్లు మీకు ఇచ్చారు ఎంపీగా మీ కుమార్తెకి కార్పొరేటర్గా తెలుగుదేశం పార్టీ తరఫున విజయవాడలో బీఫామ్ ఇచ్చారు మేరుగా మీరే స్వయం ప్రకటిత మేరుగా మీరే ప్రకటించేసుకున్నారు ఎవరన్నా అడ్డం పడ్డారా మీ ప్రకటనలకు మేమన్నా అడ్డం పడ్డావా లక్షల కోట్లు అవినీతి చేసిన అవినీతి పరుడు పక్కన చేరి నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం అంటే తల్లిపాలు తాగి రొమ్ము రొమ్ము అది తల్లిపాలు తాగి రొమ్ము రెండు సార్లు బీఫామ్ ఇచ్చి రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంటు సభ్యుడిగా నీకు టికెట్ ఇస్తానన్నప్పుడు నీ దగ్గర డబ్బులు లేవన్నప్పుడు ఏడుగురు శాసనసభ్యులుగా ఉన్న అభ్యర్థులు ఖర్చు పెట్టారు తప్ప పార్టీ ఖర్చు పెట్టింది తప్ప ఒక్క రూపాయి ఖర్చు పెట్టావా గుడి మెచ్చ వేసుకొని వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏడుగురు శాసనసభ్యులు పార్టీ నాయకత్వం వాళ్ళు ఖర్చు పెట్టుకొని నిన్ను గెలిపించారు ఎంపీగా నువ్వు చేసిన కనకార్యం ఏంటంటే వైసీపీ నాయకులతో లాలు చూపడి ఎమ్మెల్యేలతో లాలు చూపడి నాకు ఎంపీ ఓటు వేయండి ఎమ్మెల్యే ఓటు మీ ఇష్టం